హలో మామ, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ అయితే చేయొద్దు. ఎంతోమంది అడుగుతున్నారు అనమాట కామెంట్లలో, మీరు ఎందుకని ఆ సాంగ్స్ అవి యాడ్ చేయరు కొన్నిటికి అని చెప్పి. నేనైతే నాకైతే అలా ఇష్టం ఉండదు, నార్మల్గా వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను. ఈరోజు మన వీడియో వచ్చేసరికి అయితే ఎన్నో రోజుల క్రితం, అంటే ఎన్నో సంవత్సరాల క్రితం మా అమ్మ అయితే ఒక మొక్కుబడి మొక్కున్నారు అప్పట్లో. ఏంటంటే శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారి నాటకం అయితే వేపిస్తాను అనుకున్నారంట. సో అందుకని చెప్పి మేము ఎన్నో రోజుల నుంచి వేపించాలనుకుంటే వెనక్కి వెళ్తూ వెళ్తూ ఉంది. సో ఫైనల్గా అయితే ఈసారి మేమైతే వేపిస్తున్నాము, అదే మన వీడియో. సో ఈ వీడియో మటుకు స్కిప్ చేయొద్దు.
శ్రీ
పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారి నాటకం అంటే చాలా ప్రత్యేకరమైనది. ఎంతో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కటి చాలా జాగ్రత్తగా పాటించాలి ఈ నాటకం వేసేంతసేపు. సో అందుకని చెప్పి చాలా దగ్గరుండి అయితే మా పేరెంట్స్ అందరూ కలిసి జాగ్రత్తగా వేపిస్తున్నారు. మెయిన్గా ఏంటంటే ఈ నాటకం మటుకు నైట్ నైన్కి స్టార్ట్ అయితే మార్నింగ్ సిక్స్ వరకు అయితే జరుగుతూనే ఉంటుందంట. అంటే ఒక నైట్ మొత్తం జరగాలంటే ఈ నాటకము. సెకండ్ వచ్చేసరికి అయితే వన్ నాట్ వన్ ప్రమిదలతో అయితే దీపాలు వెలుగుతూ ఉండాలి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామికి. బ్యాక్ సైడ్లో నా ప్రమిదలు అంటే ఆ దీపాలు కొండెక్కకుండా అయితే వెలిగిస్తూనే ఉండాలి మార్నింగ్ వరకు.
అలాగే
ఈ నాటకం వేసే వాళ్ళ ప్రతి ఒక్కరికి అయితే ఫుడ్, అలాగే వచ్చిన వాళ్ళకి వాళ్ళకి ప్రతి ఒక్కటి మనం చూసుకోవాలన్నమాట. మళ్ళీ నైట్ మొత్తం టీ అంది ఇటువన్నీ. సో మాకైతే ఎక్కువ పని పడింది అనమాట. అది కావాలని ఇది కావాలని తిరుగుతూనే ఉన్నాను నాటకం. అందుకే చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నాను. మీకైతే ఈ నాటకానికి ఎంత అయితే గెస్ చేయండి, మాకైతే ఎంత అయిందో నేను లాస్ట్లో చెప్పేస్తాను.
మీకున్నాను
ఇక్కడైతే ప్రతి క్యారెక్టర్ అయితే మా అమ్మ వాళ్ళు జాగ్రత్త తీసుకుని ప్రతి జాగ్రత్త వేపించారనమాట.
మామూలుగా
మామూలుగా అయితే తెలియని వాళ్ళు మొక్కుబళ్ళు అంటే టెంకాయలు కొట్టడం, అలాగే పోతులు వేయడం అలా ఉంటే మొక్కుబళ్ళు అంటే నాటకాలు కూడా మొక్కుబళ్ళుగా వేస్తారని అనుకుంటారు, కానీ వేస్తారు మా సైడ్ అయితే నాటకం కూడా. ఈ బ్రహ్మంగారి స్వామి నాటకం అయితే ఎంతో మంది మొక్కుబడిగా అనుకుంటారు. ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు లేదా ఇంకో ఇంకో విషయానికి అయితే పెళ్ళిళ్ళకి అలా అనుకుంటారంట. సో అలా అన్ని నెరవేరినప్పుడు అయితే ఈ నాటకం అయితే వేస్తారు.
ఈ ప్రాసెస్ అంతా
అంతా దగ్గరుండి చూసుకొని ఎలాంటి మిస్టేక్ అయితే జరగకుండా జరిగిద్ది. మార్నింగ్ నుంచి ఎంతో మంది అయితే అసలు ఫాస్టింగ్ లో ఉంటారనమాట, ఒక్క పొద్దులు ఉంటారు. ఈవినింగ్ నాటకం అయిపోయే వరకు మా మదర్ వాళ్ళు ఈ నైట్ అంతా నాటకం జరిగినంతసేపు నాకు కూడా నిద్ర లేదు, అలాగే మా తమ్ముడికి లేదు. అందరం అంటే ఏదో పని ఉంటది కదా, అలా తిరుగుతూనే ఉన్నాము. సో ఒక నైట్ అంతా నిద్ర అయితే లేదు. మార్నింగ్ టెన్ అవ్వగానే నా కళ్ళు అయితే వాటంతటికి అవే మూసుకొని పోయినాయి అనమాట. ఇంకా నేను మంచమే ఈ నాటకం వేసే వాళ్ళందరూ అయితే మా వాళ్ళు అనమాట, బయట వాళ్ళు కాదు. మా ఊర్లో వాళ్ళు అయితే నేర్చుకున్నారు అప్పట్లోనే, వాళ్ళు చిన్నప్పటి నుంచి నేర్చుకొని వేస్తున్నారు. సో వాళ్ళైతే ఈ నాటకం కూడా వాళ్ళే వేస్తున్నారు అనమాట ఇప్పుడు కూడా. సో చో ఇందా చెప్పాను కదా ప్రమిదలు వెలుగుతూ ఉండాలని వన్ నాట్ వన్ ఇక్కడ కౌంటింగ్ కూడా ఉంటుంది. సో ఈ వన్ నాట్ వన్ కౌంటింగ్ జరుగుతూ మార్నింగ్ ఒక్కసారి స్టార్ట్ అయిందంటే మార్నింగ్ వరకు వెలిగిస్తూనే ఉంటారు. మెయిన్గా ఈ స్వామి నాటకంలో అయితే స్వామివారు జన్మించిన దగ్గర నుంచి అలాగే సజీవ సమాధి అయ్యే వరకు అయితే ఆయన లైఫ్ స్టైల్ హిస్టరీ మొత్తం అయితే చెప్తారు ఒక నైట్ లో.
ఇంకా
అది ఈ నాటకం.
ఈ స్పెషల్
స్వామివారి నాటకం వేపిస్తే అందరికీ మంచి జరిగిద్ది అంటారు. ఊర్లో వాళ్ళకి, అలాగే వేపించిన వాళ్ళకి, చూసిన వాళ్ళకి, విన్న వాళ్ళకి అందరికైతే మంచి జరిగిద్ది అంట. అలాగే మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా ఈ నాటకంలో అన్ని క్యారెక్టర్స్ ఒకవైపు అయితే ఈ కక్కయ్య వేషం మటుకు ఒకవైపు అనమాట. చాలా చాలా బాగుంటది వీళ్ళది. వీళ్ళ వైఫ్ వీళ్ళకి ఆయన క్యారెక్టర్ అయితే మంచి సాంగ్స్ తో కూడా మంచి అంటే ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ఈ నాటకంలో కూడా. చూడండి డాన్స్ అంతా అదిరిపోయింది అనమాట.
ఈ మొక్కుబడి అయితే
చాలా రోజుల క్రితమే అనుకున్నాం మేము, కానీ ఇది వేపించాలనుకుంటే చాలా రోజులకైతే లేట్ అవుతూనే వచ్చింది. కానీ ఫైనల్ గా ఎట్టకేలకైతే మాదైతే కంప్లీట్ అయిందనమాట. మొక్కుబడి ఉంటే మటుకు ఖచ్చితంగా చెల్లించాలంట.